నిన్న సంఘంలో ఉన్న వారికి హెచ్చరిక చేశాను. దేవుని పనులు, దేవుని కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు అక్కడికి రాకుండా, కలిసి పని చేయకుండా, పెళ్ళిళ్ళు, పేరెంటాలు, బర్త్డేలు, పెద్ద పిల్లలు ఇలాంటి ఫంక్షన్లకు వెళ్ళిపోతున్నారు చాలామంది. కొన్ని నెలలుగా నేను అబ్జర్వ్ చేస్తున్నాను, లోకంలో ఉన్న వాటి కోసం వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా తయారవుతున్నారు, ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతున్నారు. దేవుని భయం బొత్తిగా లేదు. వాళ్ళని కొంతకాలం నుంచి సంఘం నుండి డిబార్ చేద్దామని నిర్ణయించుకున్నాను. ఎందుకంటే పదవీ బాధ్యతల్లో ఉన్నవారు, సంఘాన్ని నడిపించవలసిన వారు, మోస్ట్గా సీనియర్స్ అందరికంటే అన్ని కార్యక్రమాల్లోకి వచ్చి సడన్గా కార్యక్రమాలు మానేస్తుంటే ఎందుకు రాలేదంటే పెళ్ళో, పేరెంటాలో, బర్త్డేయో ఇలాంటి కారణాలన్నీ చెప్పి దేవుని పనిని పాడు చేస్తే దేవుడే చంపడానికి దూతను పంపాడే పౌలుని, మోషేని చంపడానికి. నిన్ను విడిచిపెడతాడా? మంచివాడు కావచ్చు, అన్ని రోజులు రావచ్చు, కానీ ఒక్కరోజే రాలేదు అయితే ఊరుకుంటాడా? ఊరుకుంటాడా అండి? ఊరుకోడండి. దేవుడు ఊరుకోడు. మీరు అనుకోవచ్చు, నేను తొంభై తొమ్మిది మంచి పనులు చేశాను, ఒకటే కదా చెడ్డ పని అని. దానికి దేవుడు ఏమన్నాడు? తొంభై తొమ్మిది గొర్రెలు దొడ్డిలోకి చేరినా ఒక దొడ్డే, ఒక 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 ఒక్క గొర్రెదే దొడ్డిలోకి రాకుండా తప్పిపోయి ఎక్కడో వదిలేసి వచ్చేస్తే సంతోషిస్తాడా మేపువాడు, గొర్రెలు కాచేవాడు? దొడ్డులోకి వెళ్ళేటప్పుడు అన్నిటినీ లెక్క పెడతాడు, ఎన్ని ఉన్నాయి లోపలికి వెళ్తున్నాయని. అప్పుడు ఒకటి తక్కువ అయిందనుకోండి వందలో, ఆ ఒక్కదాని గురించి మళ్ళా తిరిగి అరణ్యానికి వెళ్తాడట. ఆ గొర్రెను ఎతుకుతుంటాడు. లూకాసువార్తలో చెప్పబడింది.
పదిహేను అధ్యాయం ఐదో ఐదో వచనం.
పదిహేను అధ్యాయం ఐదో వచనం లూకాసువార్త. లూకాసువార్త పదిహేను అధ్యాయం ఐదో వచనం.
పదిహేను అధ్యాయం ఐదో వచనం. మీలో ఏ మనుష్యునికైనను
మీలో ఏ మనుషునికైనాను నూరు నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒక్కటే తప్పిపోతే
నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన యెడల అతడు తొంభై తొమ్మిదింటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెదక వెళ్ళడా?
అతడు తొంభై తొమ్మిదింటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయిన ఆ గొర్రె దొరికే వరకు దాన్ని వెదకి వెళ్ళడా?
అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజం మీద వేసుకొని తన ఇంటికి వచ్చి.
అది దొరికినప్పుడు సంతోషముగా తన భుజం మీద వేసుకుని తన